వసంత పంచమి పండగను ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలో ఐదవ రోజున అత్యంత వైభవంగా జరుపుకుంటారు. వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవిని భక్తిపూర్వకంగా పూజించుకుంటారు. క్యాలెండర్ ప్రకారం అయితే ఈసారి వసంత పంచమి బుధవారం ఫిబ్రవరి పద్నాలుగు ట్వంటీ ట్వంటీ ఫోర్న వస్తుంది. భారతదేశంలో వసంత పంచమిని సరస్వతి పూజకు కూడా అభివర్ణిస్తారు. ఎందుకంటే వసంత పంచమి పండుగ తల్లి సరస్వతికి అంకితం చేయబడింది. విద్య వృత్తిలో విజయం సాధించడానికి విద్యార్థి సరస్వతి దేవిని పూజించడం చాలా మంచిది. వసంత పంచమి రోజున సరస్వతీదేవి తన చేతుల్లో పుస్తకం, వీణ, దండతో తెల్లని కమలంపై కూర్చొని దర్శనమిస్తుంది మనకి. అలాగే ఈ రోజున సరస్వతి అమ్మవారి ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయి. ఈ రోజున అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని ప్రత్యేక వస్తువులను మనం ఏర్పాటు చేసుకోవాలని చెప్తూ ఉంటారు. ఇలా చేయటం వలన సరస్వతి మాత అనుగ్రహం జీవితంలో నిలిచి ఉంటుంది మనకి. ఇంతకీ ఆ వస్తువులు ఏంటో తెలుసుకుందాము. సరస్వతీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి తెల్ల నువ్వుల లడ్డూలు, తెల్లటి అన్నము, నెయ్యి దీపం, ధూపం, వత్తి, తమలపాకులు, సరస్వతీదేవి విగ్రహం లేదా పటము పూజా పళ్ళెంలో ఉంచుకోవాలి. ఈ వస్తువులు లేకుండా సరస్వతీదేవి ఆరాధన అసంపూర్ణమవుతుంది. ఇవే కాకుండా ఇంకా చేస్తాను అంటే లవంగాలు, తమలపాకులు, పసుపు, కుంకుమ, తులసి ఆకులు, నీటి కోసం ఒక కుండ లేదా కలసం, రోలు, చెక్క స్తంభము, మామిడాకులు, పసుపు బట్టలు, పసుపు పువ్వులు, కాలానుగుణంగా ఉండే పళ్ళు, బెల్లము, కొబ్బరి మొదలైనవి కూడా చేర్చుకోవచ్చు. పూజా పళ్ళెంలో తీపి, పసుపు బియ్యం ప్రసాదం, బూందీ లడ్డూలు అయితే ప్రసాదంగా పెట్టవచ్చు. మీకు ఓపిక ఉంటే ఇవన్నీ చేసుకోవచ్చు. లేదంటారా సింపుల్గా ఒక తెల్ల నువ్వుల లడ్డు, తెల్లటి అన్నం, నెయ్యి దీపం, ధూపం, దీపం, తమలపాకులు ఇదే తాంబూలం ఇస్తాం కాబట్టి అలా పెట్టుకొని కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు అనమాట. సరస్వతీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మీరు మొదటగా ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో అయితే లెగవాలండి. వసంత పంచమి నాడు స్నానం అయితే తలస్నానం అయితే చేయాలి. పసుపు రంగుల బట్టలు ధరించాలి. ఆపై ఇంటిలో ఇంటిలో పూజా ప్రదేశం శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసిన తర్వాత గంగా జలాన్ని ఇంటి ఇంటిలో మొత్తం కూడా చల్లుకోవాలన్నమాట. సరస్వతీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ఆచారాల ప్రకారం పూజించటం, ఉపవాసం ఉండటం చాలా మంచిది. పూజ చేసిన తర్వాత అమ్మవారికి పసుపు బియ్యం సమర్పించి ఉపవాసం ప్రారంభించాలి. తర్వాత శుభ శుభ సమయం ప్రకారం మీ ఉపవాసాన్ని అయితే విరమించవచ్చు. లేదంటారా సాయంకాలం ఉపవాస దీక్షను విరమించుకోవచ్చు. హిందూ మతంలో సరస్వతి తల్లిని వాగ్దేవతగా భావిస్తాం కదా, అందుకే వసంత పంచమి రోజు పొరపాటున కూడా ఎవరితోనూ చెడు మాటలు మాట్లాడకూడదు, చెడుగా ప్రవర్తించకూడదు. వసంత పంచమి రోజున ఆచారాల ప్రకారం సరస్వతి దేవిని పూజించిన తర్వాత మాత్రమే ఏదైనా తినండి. వీలైతే ప్రజలు ఈ రోజున ఉపవాసం ఉండవచ్చు. కానీ ఉపవాస సమయంలో పొరపాటున కానీ ఉల్లిపాయలు, వెల్లుల్లి లేదా మాంసం లాంటివి ఇలాంటివి తినకూడదు. ఎలాంటి మత్తు పదార్థాలు తీసుకోకూడదు. అంతేకాకుండా ఎవరితో మాట్లాడినా అబద్ధాలు చెప్పకుండా నిజాయితీగా మాట్లాడాలి. అందుకని ఈరోజు అస్సలు మాట్లాడకపోవడం చాలా మంచిది కదా. మన నోరు అయితే ఊరుకొని ఉండదు కాబట్టి ఏదో ఒకటి వాగుతూ ఉంటాం. అందుకని ప్రశాంతంగా అమ్మవారిని పూజించుకోండి, మీకు తోచిన విధంగా పూజించుకోండి. పూజించుకున్న తర్వాత ఉపవాస దీక్ష చేస్తే బెస్ట్. లేదంటారా అమ్మవారి నామాలు ఉంటాయి కదా, అవి చదువుకున్నా బెస్ట్. లేదా అది ఇది కుదరదా అనుకున్నప్పుడు ఏదైనా దేవుని పుస్తకం చదువుకుంటే మనము వేరే వాళ్ళతో చెడుగా ఏం మాట్లాడం కాబట్టి సరిపోతుంది.